ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళుదును. గోపరస పర్వతములకు అనే మాటను మనం ధ్యానం చేశాం. గోపరసము చేదుగా ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. విశ్వాస జీవితంలో కూడా చేదు అనుభవాలు రావడానికి అవకాశం ఉంది. ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆరోగ్యం చెడిపోతుంది. ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఆర్థిక పరిస్థితి కృంగిపోతుంది. అనేక కష్టాలు నష్టాలు ఎదుర్కొంటూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లో విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు ప్రభు వారి వైపు చూస్తూ చేదు అనుభవాల్లో మంచిగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియులారా, ఈ విశ్వాస జీవితము దినదిన పోరాటం. దినదిన పోరాటం ఏమిటి? గంట గంట పోరాటం, గంట గంట పోరాటం ఏమిటి? నిమిష నిమిషం పోరాటము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. సాతానుడు ఏదో రీతిగా చిక్కులు కల్పిస్తూ ఉంటాడు. అనేక మంది యవ్వన బిడ్డలు, ముఖ్యంగా కాలేజీలో చదువుతున్న బిడ్డలు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, మేము మా యవ్వన ప్రాయంలో రక్షింపబడ్డాము, కానీ మా చూపుల ద్వారా మా తలంపుల ద్వారా మేము చెడిపోతున్నాం, దయతో మా కొరకు ప్రార్థన చేయండి. ప్రియ బిడ్డలరా, విశ్వాస జీవితంలో చేదు అనుభవాలు రావడానికి అవకాశం ఉంది. ఈ గోపరసము చేదే కానీ దాని యొక్క సువాసన చాలా గొప్పది అనే విషయాన్ని గత పాఠంలోనే చెప్పుకున్నాం. గోపరసము యొక్క సువాసన పరిమళిస్తుంది. ప్రియులరా, చాలా వచనాలు నేను చదివాను. ఈ గోపరస పర్వతములకు అంటున్నాడు ఆ ప్రియుడు, సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును అంటున్నాడు. సాంబ్రాణి అనగానే మనకు తూర్పు దేశపు జ్ఞానులు గుర్తుకొస్తారు. అది అలా ఉంచండి, నేను చెప్తాను. సాంబ్రాణి చాలా విలువైనది, సువాసన గలది అనేది మనకు తెలుసు. సాంబ్రాణిలో ఉన్న ఒక విశిష్ట లక్షణం ఏమిటి అనగా, సాంబ్రాణి సూక్ష్మ జీవులను నశింపజేస్తుంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. విశ్వాసి జీవితంలో సూక్ష్మ జీవుల్లాంటి ఏ చిన్న పరిస్థితి అయినా ప్రభువుకు ఎదురు కాకుండా చేయడానికి సాంబ్రాణి వంటి విశ్వాసము పనికి వస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. సాంబ్రాణి ఎంత విలువైనదో విశ్వాసము అంత విలువైనది అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఈ సాంబ్రాణి సువాసననివ్వాలి అనగా ఈ సాంబ్రాణిని నలుగుగొట్టి అది నిప్పులో వేయాలి. ఆ నిప్పులో వేస్తే అప్పుడు దానికి సువాసన తెలుస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నిప్పు అనగానే ప్రభు ప్రభువుతో మనము సహవాసం చేసిన నాడే మన యొక్క జీవితాలలో ఇతరులకు లోకానికి సువాసనగా ఉంటాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులరా, గమనించండి, యేసు ప్రభు వారి యొక్క రాకడ కొరకు సిద్ధపడిన వారే సాంబ్రాణి వంటి వారు అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి.